Hi friends, welcome back to our channel Dakshinya Trends. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సూపర్ కలెక్షన్ చూపిస్తున్నాను. అలాగే అలాగే వచ్చేసి విత్లో ప్రైస్ అండి. ఇవన్నీ కూడా వచ్చేసండి కంచి పట్టు సారీస్ అనమాట. కంచి టిష్యూ పట్టు శారీస్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి, ఆ శారీస్ అనమాట. బట్ కాకపోతే ఒరిజినల్స్ అయితే కాదండి. ఇమిటేషన్ లో కూడా చాలా, అంటే ఇమిటేషన్ లో మంచి క్వాలిటీ అనమాట. ఇవే బయట వచ్చేసి మనకి రెండు వేలు పైన అమ్ముతున్నారండి. బట్ కాకపోతే చాలా చాలా తక్కువ తక్కువ ప్రైస్కి వచ్చింది మనకి. సో కాబట్టి అందుకని నేను ప్రిఫర్ చేశానండి. ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి కంచి పట్టు శారీస్లో ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. అలాగే వచ్చేసండి అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి క్వాలిటీ ఏంది ఏంటనేది మొత్తం కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చూసుకోండి. ఇవి వచ్చి మనకైతే అయితే యాక్చువల్గా సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. బట్ ఎక్కడా కూడా ఇప్పుడు ర్యాండమ్గా ఓపెన్ చేశాను కదా, శారీలో అయితే ఎటువంటి ప్రాబ్లం నోటీస్ అవ్వలేదు. ఆల్రెడీ ఫోల్డ్ చేసేటప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం నోటీస్ అవ్వలేదండి. కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్న మిస్ ప్రింట్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు అని చెప్పని చెప్పారు. బట్ మనం తీసుకునే గ్రేడియేషన్స్ ఎప్పుడు ది బెస్ట్గానే ఉంటాయి. కాబట్టి ఏదన్నా మరీ చిన్నవి అంటే మాకేదన్నా కనపడనివి చిన్న చిన్న ఏదన్నా మిస్ వీవింగ్స్ అండి. ఇది ప్రింట్ కాదు, మొత్తం కూడా ఫుల్ ఆఫ్ వీవింగ్ అండి, జెరీ వీవింగ్ శారీస్ అనమాట. ఏదన్నా చిన్నవి ఏమన్నా నోటీస్ అయితే మాత్రం కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఏమన్నా మేము వీడియోలో ఎంత మొత్తం కూడా ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా కొన్ని కొన్ని మేము గుర్తించినవి ఏమన్నా మీకు కనపడచ్చు. అప్పుడు ఏంటంటే ఓ గొడవ గొడవ చేసేస్తున్నారండి, అందుకని చెప్పి చెప్తున్నాను. పళ్ళులోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి రిచ్ పళ్ళు అండి. రిచ్ పళ్ళు అండ్ సెల్ఫ్ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసి అంటే ఏంటంటే సింగిల్ కలర్ తోటి బోర్డరు, శారీ అంతా కూడా సింగిల్ కలర్ తోటి. ఇది వచ్చి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట అండి. మొత్తం కూడా ఫుల్ ఆఫ్. ఇదిగోండి లోపలంతా కూడా వర్క్ ఇలా ఉంటుంది. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. మరీ పెద్ద పెద్ద బార్డర్స్ ఇప్పుడు ఎవరు లైక్ చేయట్లేదండి, అందుకని చిన్న బార్డర్సే ప్రిఫర్ చేస్తున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా వచ్చి యాజ్ యూజువల్ గా సేమ్ ప్యాటర్న్ లోనే బట్ డిఫరెంట్ అనమాట. డిజైన్ చూడండి మారింది, లెహరియా ప్యాటర్న్ లో ఇచ్చేసాడు. ఇట్లాగే ఉంటుందండి. కొన్ని ఆపోజిట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కొన్ని సేమ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. One by one one by one చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. మీకు నచ్చిన నచ్చినట్లుగా బుక్ చేసేసుకోండి. ఓకే, రివర్స్ చూపిస్తున్నారండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా మనకి వీవింగ్ బయటికి ఏమీ కనపడదండి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా అంతా సెల్ఫ్ లానే ఉండిపోతుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా, ఇది వచ్చేసి కలరు కలర్ కూడా మనకి కలర్ కరెక్ట్ కలరే కనపడుతుంది. అంటే నెమలి కంఠంలో కూడా మనకి డబుల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. అలాగే శారీ వెయిట్ వచ్చి కొంచెం వెయిట్ అయితే ఉంటుందండి, ఎందుకంటే టిష్యూ పట్టు అన్నాం కదా, కంచి టిష్యూ పట్టు అంటేనే కొంచెం వెయిట్ ఉంటుంది శారీ అయితే మాత్రం.
మొత్తం ప్యూర్ వెయిట్లెస్ అని అయితే నేను చెప్పను. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది కూడా సెల్ఫ్ కాన్సెప్ట్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ సేమ్ కాన్సెప్ట్ అయితే I mean ఏంటంటే వెయిట్లెస్ అయితే ఉండదండి, కొద్దిగా అయితే వెయిట్ ఉంటుంది. కొలత కూడా వచ్చి మనకి సిక్స్ థర్టీ పక్కా ఉంటుందండి. ఎనభై టు తొంభై పాయింట్లు వచ్చేసి మనకి ఇది వచ్చేసి రెడ్ పింక్ మిక్స్డ్ కలర్లా అనిపిస్తుందండి. ఎక్కువగా పింకే ఉంది, మిక్స్డ్ కలర్ అనమాట. And Rama green colour border, Rama green కలర్లో పళ్ళు బ్లౌజ్ అంతా మనకి ఆపోజిట్ కాన్సెప్ట్ అనమాట. ఇది వచ్చేసి నెమలి కంఠం కలర్ అండి. నెమలి కంఠం కలరు, నెమలి కంఠం కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, కాబట్టి ఏంటంటేనండి కొలత కూడా ఆరు ముప్పై ఉంటుంది. నైంటీ టూ మీటర్ దాకా బ్లౌజ్ ఉంటుంది. అలాగే వచ్చేసి five and half maximum sari అనేది వచ్చేస్తుందండి. ప్రాబ్లం అయితే ఉండదు. మంచి గ్రేడియేషన్స్, కొలత అంతా కూడా బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసాం శారీ ఓవరాల్ లుక్ అండి. కింద వచ్చేసి ఇదేమో బార్డర్ పార్ట్ ఆపోజిట్ అనమాట. ఇది రెడ్ కాన్సెప్ట్ అండి. ఇందాక మీరు చూసింది blue, I mean pink colour, ఇది రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అది ఎక్కువగా పింక్ ఉంది, ఇదేమో రెడ్. డబల్ కలర్ అవటం వల్ల ఇప్పుడు ఇది డబల్ కలర్ అనమాట అండి. అంటే ఏంటంటే మనకి టిష్యూను రెడ్ రెండు కలిపి ఒక పోగు టిష్యూ ఒక పోగు రెడ్ వేస్తాడు. సో కాబట్టి ఇది రెడ్ కలర్, ఇందాకది pink colour. Okay, wine colour combination అండి. వైన్ కలర్లో ఇవన్నీ డిజైన్స్ మార్పు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ఒక టూ are three designs వచ్చినట్లున్నాయి. ఓకే, స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి bottle green colour combination, bottle green bottle green ఇది సెల్ఫ్ కాన్సెప్ట్ అనమాట. పళ్ళు రిచ్ పళ్ళుస్ అండి, అన్నిటికీ రిచ్ పళ్ళుస్ వచ్చేస్తాయి, బ్రోకెట్ బ్లౌజెస్ వచ్చేస్తాయండి. ప్రాబ్లం అయితే లేదు. కాస్ట్ వచ్చేసి eight ninety plus shipping extra అండి. ఎనిమిది తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, నాకు తెలిసి ఇవి ఫ్రెష్ అనుకుంటున్నానండి, బట్ అయినా ఎందుకులే అని చెప్పని నేను ఒకసారి చెప్తున్నాను. నాకు తెలిసి ఫ్రెష్ శారీస్ అనుకుంటున్నాను, ఎక్కడ కూడా ఏం అసలు నోటీస్ అవ్వలేదు. సో బట్ అయినా కూడానండి ఎందుకు వచ్చిన గొడవ, సూక్ష్మ లోపాలనే అనుకుందాము. బయట కాస్ట్ అయితే చాలా చాలా కాస్ట్ రెండు వేలు పైనే ఉంటుందండి కాస్ట్ వచ్చేసి. ఓకే, ఎనిమిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. టిష్యూ ఉంటుంది. ఇదిగోండి క్వాలిటీ ఒకసారి చూసుకోండి. అవును, చాలా పెద్ద చీర ఉంది. అవును చూసాను. బో ఓకేనండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇదేం బ్లౌజ్ పార్ట్. కొంచెం క్లారిటీగా పెట్టండి screen shots. Okay, next one అండి, red colour combination. Okay, next one చూద్దామండి. బాటిల్ గ్రీన్ కలర్ కాన్సెప్ట్ అనమాట. డిజైన్ అనేది కొంచెం మనకి ఏంటంటే డిఫరెంట్ ఉంటుందండి. ఇదిగోండి డిజైన్ చూస్తున్నారు కదా, బార్డరు డిజైన్ కొంచెం డిజైన్ అర్థమయ్యేలాగా పెట్టండి. స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు, క్లారిటీగా పెట్టండి, ఎందుకంటే డిస్పాచ్ అప్పుడు ఇబ్బంది అయిపోతుంది. సో కాబట్టి స్క్రీన్ షాట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఓకే ఓకే ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ కాంబినేషన్లో ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. నెక్స్ట్ వైన్ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. ఓకే ఓకేనండి. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉందండి. ఒక థర్టీ పీసెస్ ఎన్నో ఉన్నాయి అంతే, అంతకు మించి లేవు. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.